పద్నాలుగవ తేదీన చారిత్రక ఒప్పందం కుదుర్చుకోబోతున్నాము. నా రాజకీయ జీవితంలో ఇది అపూర్వ ఘట్టం అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. అయితే గూగుల్తో ఒప్పందం కుదుర్చుకుంటున్నామని ఆయన వెల్లడించారు. ఇంకా రాష్ట్రం విధ్వంసానికి గురైంది, ఇప్పుడు బ్రాండును తిరిగి పునర్వ్యవస్థీకరిస్తున్నాము, నిర్మిస్తున్నాము అని చెప్తున్నారు. అయితే గూగుల్ సంస్థ పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురాబోతుంది ఏపీకి. మరి దేశంలో అతిపెద్ద డేటా హబ్గా మన విశాఖపట్నం మారబోతుంది అని చెప్తున్నారు. ఓవైపు డేటా సెంటరు, మరోవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా కరిక్యులం రూపొందిస్తున్నామని చెప్పారు. ఎప్పుడైనా ఈ స్థాయిలో పెట్టుబడులు వస్తాయని ఊహించామా అని కూడా అన్నారు. పరిశ్రమలకు కొందరు అడ్డుపడుతున్నారు, ఇది మంచిది కాదు. ఇంకొందరు పెట్టుబడులు రాకుండా చేయడం, బెదిరించడం ఫ్యాషన్గా మారిపోయింది అని అంటున్నారు. అయితే వైసీపీ వాళ్ళు కొందరు ప్రజలు కూడా ఇప్పుడు అంటున్నది ఏమిటి, గతంలో కూడా మీరు కూడా అనేక రకాలైనటువంటి కేసులు పెట్టి ఆ అభివృద్ధికి పనులకు సంబంధించి ఆటంకాలు జరపడం అన్నటువంటివి జరిగినటువంటిది కదా. మరి ఇప్పుడు కూడా మీరు ఇవి ఎంతవరకు ఇది సఫలీకృతం అవుతాయి, ఈ తీసుకొస్తున్నటువంటిది మీరు చెప్తున్నటువంటిది అనేటటువంటి విధంగా ఇంకా సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇది జరిగిన తరువాతే కదా ఏదైనా మనకి తెలిసి వచ్చేది అని అనుకుంటున్నది. కానీ ఏది ఏమైనా నవంబర్లో జరిగే పెట్టుబడుల సదస్సుకు ప్రధాని మోదీని ఆహ్వానిస్తున్నామని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. నమస్తే.